కాటి దానవే సక్కాని కోమలి ఒక్క దానవడివిలా ఓ సెంతో ఒంటి కారడివిలా అరడివిలా ఓ సెంచో ఒంటి కారడివిలా ఓ సెంచో ఒంటి కారడివిలా.
ఒసెంజో ఒంటిగా కారడవిలా, తగ్గులు శాలువలు బొంతలు అన్నీ ఎట్టా చలికాలం వచ్చింది కదా మీరు ఇయ్యరని చెప్పి కొబ్బరికాంచి తెచ్చుకోవడం కూడా మానేసినాం అట్టనమాట. మేము సెల్లు లెక్కటోళ్ళం అయితే మీరు ప్రేక్షకులు బ్యాటరీ లెక్కటోళ్ళు, సపోర్ట్లు కొట్టి ఎంకరేజ్ చేస్తుండాలి, ఛార్జింగ్ పెడుతుండాలి అట్టనమాట. ఓకేనా? Thank you, thank you very much. ఒక మంచి పాట. మనకి ఎక్కువసేపు నాయక్ సార్ ఇయ్యడు రా, పేమెంట్ అయితే ఇస్తాడు కానీ అవకాశం ఎక్కువసేపు ఇయ్యడు. కానీ నాయక్ సార్ ఈడేదిరా ఎప్పుడు పేమెంట్ ఇవ్వడం అన్నాడు అనుకుంటున్నారా?
బామల
ఆహా
బామలుండెర టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు.
బలెర బలెర టంగుటూరు బామలుండెర టంగుటూరు బామలుండెర టంగుటూరు మా ఊరు.
బామలుండెర టంగుటూరు టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. టంగుటూరాడోళ్ళు మోటాటి కాపులు కపాపిడి బొట్లు శూలాలు దండాలు నాడింటి డాబులు నాది అరే నాది నాది టంజము టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు బోసక్క జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు బోసక్క జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. పాటగాళ్ళుండెర మా ఊరు పచ్చి బెల్లము కొబ్బెర తినేరు. బలవంతులుండెర మా ఊరు పులువాల అంబాలి తాగేరు. ఐ పాలగాళ్ళుండెర మా ఊరు పచ్చి బెల్లము కొబ్బెర తినేరు. బలవంతులుండెర మా ఊరు ఉలువాల అంబాలి తాగేరు. నలుండెర మా ఊరు. పెద పెద నాగన్లు పేరైన గుంటికలు మేటి మేటెద్దులు మెనపార పిల్లాలు ముప్పూరి పగ్గాలు ములుగల కట్టాలు అంబాలి కడవాలు ఎమ్మడే రైతులు నాది అరే నాది నాది టంజము టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు బోసక్క జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు. బామలుండెర టంగుటూరు మేలైన జానలుండెర మా ఊరు.
Thank you, thank you very much. నిజంగా మాకు ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి నాయక్ సార్ గారికి, అదేవిధంగా జానపద కళను గుర్తుపెట్టుకొని ప్రతిసారి మాకు స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ మాలోని కళను గుర్తించి ఆయన చెప్పిన అడిగిన వెంటనే మేము కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే నాయక్ సార్ మీద అంత అభిమానం మాకు. కానీ సార్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, అక్కడెక్కడో దూరంలో కొంచెం బాధ అనిపించింది అనమాట. ఆ బాధ ఏంటంటే అది పెద్దదేం కాదు, ఎక్కడో సారు పదకొండు సంవత్సరాలు పనిచేసినాడంట. నేను ఒకవేళ సార్ నాయక్ సార్తో మాట్లాడుతూ ఒకవేళ రిటైర్డ్ అయ్యో లేదా రిటైర్డ్ కాదు అది పెద్ద పెద్ద మాట, ఒకవేళ ట్రాన్స్ఫర్ అయితే నా స్థానాన్ని నాయక్ సార్ పూర్తి చేస్తాడు భావించొద్దండి. కొలువులపల్లి గవర్నమెంట్ స్కూల్కు నాయక్ సారు గడస్తంభం లాంటి వాడు, నిన్న నిలబెట్టి ఆంజనేయ స్వామి కాడ గడస్తంభం లాంటి వాడు అనమాట. అది నా భావన. అంటే మీరు అక్కడ ఎక్కడో పదకొండు సంవత్సరాలు పనిచేసినా అని చెప్పినారు, ఇక మా గడస్తంభం ఎన్నాళ్ళు ఉంటే మీరు కూడా అన్నాళ్ళు ఉండాలనేది నా ఆశ, ఆకాంక్ష, ఆలోచన, ఆశయం కూడా. ఎందుకంటే నాయక్ సార్ మీద పాడనా?
వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం
రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండి ఉన్న అన్న ఇడలేరు కడుపులుండన్నప్పుడు,
నవమాసాలు ఉన్నప్పుడు అమ్మ ఇడలేరు కడుపులో ఉన్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకొని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమగున.
వశమగున
ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామము దలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మ.
మా
అమ్మ పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో. పచ్చి బాలింతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన కొద్ది గుడ్డల్ని పిండేసి సాకిర్లో అమ్మోళ్ళు సబ్బోలే అరుగును.
సాకిరిల అమ్మోలు సబ్బోలే అరుగును, సాకిరిల అమ్మోలు సబ్బోలే అమ్మో.
చిన్న నోట అమ్మ అమ్మని అంటే గాబురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపను గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది.
ముద్దాడి సంకల ఎత్తుకుంటది, ముద్దాడి సంకల ఎత్తుకు.
రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూసున్నా రామ బంటోలే కాపాల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకో పెడతది అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
మనసుకు కాదు మరువతరమో.
రైట్ అండి, thank you Naik sir. ఇంకా ఇప్పటికే మాకు చాలా అవకాశం ఇచ్చినాడు.